Sir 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 వెళ్ళండి సార్. దివ్యారా సార్.
కూడా మనము ఈ జిల్లాలో కానీ ఎక్కడైనా సరే రాష్ట్రంలో కూడా మనకు విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. ఒక ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. కాబట్టి
కొంచెం వెనక్కి రా sir. Sir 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 M L A గారు సార్ అందరు.
మనం కోరుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి అనేది ఈనాడు ఈ జిల్లా వాస్తవ్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పదే పదే అనడానికి బలమైన కారణం ఉంది. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఆనాటి ముఖ్యమంత్రి.
సీనియర్ మంత్రివర్యులు అన్న జూపల్లి కృష్ణారావు సార్ కూడా వచ్చినారు. ఆయన కూడా చప్పట్ల ద్వారా మన అభినందన తెలుపుకుంటూ, ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా మంత్రిగా స్వీకారం చేసి, ప్రమాణ స్వీకారం చేసి మన గ్రామానికి వచ్చిన అన్న మాజీ C M market chairman, Pebbair market chairman, మిగతా వైస్ చైర్మన్ అందరూ, ఇక్కడికి వచ్చిన పార్టీ నాయకులందరూ, పార్టీ పెద్దలందరూ, ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులు, ఇక్కడ ఇప్పటిదాకా మహిళా సోదరులు.